సిల్వర్ స్క్రీన్ మీద ఒక పర్ఫెక్ట్ కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్నారు హీరోయిన్ నర్గిస్ ఫక్రీ. అలాంటి ఒక బంపర్ హిట్ సినిమా ఆమెకు నార్త్ లో పడే అవకాశం లేదా? ఈసారి కూడా సౌత్ నుంచే సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా? నర్గిస్ వాంటెడ్ గా చేసినా చెయ్యకపోయినా ఆమె మాటలు చేష్టలు మాత్రం ఇదే విషయాన్ని సజెస్ట్ చేస్తున్నాయి. ఇంతకీ నర్గిస్ ఏమన్నారో ఏంటో చూసేద్దాం పదండి.
నర్గిస్ ఫక్రీ నార్త్ సినిమాల్లో అడుగుపెట్టి పుష్కరం దాటింది. బోల్డ్ సీన్స్ కి నో చెప్పకపోయినా, డాన్సింగ్ స్కిల్స్ మెండుగా ఉన్నా ఎందుకో అనుకున్నంత ఫేమ్ తెచ్చుకోలేకపోయారు ఈ బ్యూటీ. ఒకవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు స్పెషల్ వీడియో సాంగ్లు, ఓటీటీ సిరీస్ల మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఎంత ట్రై చేస్తున్నా బొంబాట్ కాలేకపోతున్నామని అనుకున్నారో ఏమో, లేటెస్ట్ గా సౌత్ మీద ఫోకస్ చేశారు. అందులోనూ విమర్శలు, ప్రశంసలు అందుకున్న యానిమల్ సినిమా మీద కాన్సన్ట్రేట్ చేశారు. సందీప్ రెడ్డి వంగ యానిమల్ అద్భుతంగా ఉందని పొగిడేశారు నర్గిస్. అంతేకాదు, అతని సినిమాల్లో హీరోయిన్లను ప్రొజెక్ట్ చేసే తీరు చాలా నచ్చిందని, అవకాశం ఉంటే సినిమా చేయడానికి సిద్ధమని కూడా గ్రీన్ సిగ్నల్స్ పంపేశారు. ఇంతకీ అవి సందీప్ చెవిలో పడ్డట్టేనా? నర్గీస్ సౌత్ సినిమా హరిహర వీరమల్లు సెట్స్ మీదుంది. టాలీవుడ్ లో ఫస్ట్ సినిమానే ఏకంగా పవర్ స్టార్ పక్కన చేస్తున్నారు ఈ బ్యూటీ. అంతా అనుకున్నట్టే జరిగి ఉంటే ఈ పాటికే నర్గీస్ కి సౌత్ లో క్రేజ్ ఎలా ఉందో అర్థమయ్యేది. హరిహర వీరమల్లుని ఈ ఏడాది స్క్రీన్స్ మీదకు తీసుకొస్తామని మేకర్స్ రీసెంట్ గా అనౌన్స్ చేశారు. పవర్ స్టార్ మూవీ రిజల్ట్ మీదే నర్గీస్ సౌత్ ఛాన్స్లు ఆధారపడ్డాయంటున్నారు ఫిల్మ్ క్రిటిక్స్.